కార్యకర్తలకు అదేవిధంగా ప్రెస్ సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దలు జీవన్ రెడ్డి అన్న గారిని మన అభ్యర్థిగా మన పెద్దలు ఖార్గే గారు, సోనియా గాంధీ గారు ప్రకటించడం జరిగింది. ఈ రాష్ట్రంలో రేవంత్ అన్న నాయకత్వంలో గత నాలుగు నెలల క్రితం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల పక్షాన ప్రజల కొరకు పోరాడుతున్నటువంటి సందర్భాన్ని మనం అందరం చూసినాం. ఈ రాబోయే ఎన్నికల్లో జీవనన్న గెలుపు ఖచ్చితంగా ఈ పార్లమెంటు నియోజకవర్గం యొక్క గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పార్లమెంటు నియోజకవర్గం రేపు జీవనన్న గెలుపుతో రేపు పునర్జీవం పోసుకుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సోదరులారా, చాలామంది ఏమంటారంటే ఏడు నియోజకవర్గాలలో కొంచెం ఆరుమూరే వెనుకబాటుగా ఉన్నదంటారు. నేను అంటున్నా, బలమైన నాయకత్వం, బలమైన నాయకులు ఉన్నారు మీరంతా. మీకు తోడు ఇంకా చాలామంది కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఖచ్చితంగా రేపటి ఎలక్షన్లలో ఒక్కటి గుర్తుంచుకోవాలా, ఆరుమూరు నియోజకవర్గంలో లీడ్ వస్తే జీవనన్న రెండు లక్షల మెజార్టీతో గెలుస్తారు, మీరు గుర్తుంచుకోవాలా. ఈ లీడ్ కొరకు ఎవరిని మీద ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. మన సొంత బూతులో మనము ఎవరికి వారు నా బూతులో నేను లీడ్ తీసుకొచ్చుకుంటా అనుకుంటే రేపు జీవనన్నకు హైయెస్ట్ మెజార్టీ వస్తానే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజెప్తున్నాను. ఎందుకంటే నాకు వినయ్ రెడ్డి చెప్పలేడు, మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చెప్పలేడు, మాకు జిల్లాకెళ్ళి ఏం రాలేదని కాదు. ఇక్కడ ఉన్నటువంటి మనకు రెండు వందల చిల్లర బూతులలో బూతుకొక్కరు బాధ్యతగా తీసుకొని నా బూతులో నేను హైయెస్ట్ మెజార్టీ తీసుకొచ్చుకుంటే ఖచ్చితంగా ఆర్మూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వస్తుంది. ఇక లేదంటే రాజుగారి బిడ్డ పెళ్లి టైప్ అయిపోతుంది. ఇక అందరినీ పాలు తీసుకొని రమ్మంటే నేను ఒక్కనే నీళ్ళు పోతున్నా కదా అని అందరం నీళ్ళ బిందెలు తీసుకొచ్చి పోసినట్టయితే, కాబట్టి జాగ్రత్తగా మెదలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు హైయెస్ట్ లాస్ అయినటువంటి నియోజకవర్గం ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇదే నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా పాత కాంగ్రెస్ నాయకులు కానీ ఇటీవల చేరినటువంటి చాలామంది రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, వారందరూ కూడా గ్రామాలలో ప్రజలతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు. దయచేసి కొత్త పాత అనే సంబంధం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి రేపటి రోజు ఆర్మూరు నియోజకవర్గంలో లీడ్ వస్తే పార్లమెంటు పైన కాంగ్రెస్ జెండా ఎగరవేస్తుందనే విషయాన్ని మీరు అందరూ గమనించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ జిల్లాలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా ఖచ్చితంగా ఈ పార్లమెంటు గెలాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎందుకంటే పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రి కూతురేమో ఆమె వ్యాపారాల కోసం, ఇప్పుడున్నటువంటి ఎంపీ ఏమో ప్రగల్భాలు పలుకుతూ ప్రచారం కోసం తిరిగినటువంటి పరిస్థితి. ఈ జీ పార్లమెంటును ముఖ్యంగా వీరిద్దరి ద్వారా పూర్తిగా వెనుకబాటుతనానికి గురైందనే విషయాన్ని మనం గమనించాలా. నిన్నటికి నిన్న ఎవరో బీజేపీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, పసుపు బోర్డు మీద ఏం తీసుకొచ్చినామని. ఇచ్చిన వాళ్ళకి అడుగుతూ చెప్పిన వాళ్ళకి అడుగుతున్నా, ఈ పసుపు బోర్డుని ఏర్పాటు ఇచ్చిన జీవో ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఎందుకు దానిలో మెన్షన్ చేయాలనేది ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు కళ్ళపొల్లి మాటలు చెప్తూ రేపు మళ్ళీ తిరిగి మన దగ్గరకు వచ్చినప్పుడు వాస్తవాలను నిలదీయకపోతే వారు మేము చేసింది కరెక్ట్ అనుకుంటారు. కాబట్టి గ్రామ గ్రామాన బీజేపీ శ్రేణుల్ని నిలదీయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఈ నియోజకవర్గంలోని లీడే రేపు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తుంది కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ అంతా కూడా మీ చేతిలో పెట్టడం జరిగింది. పార్లమెంటు మీతోటే బలమైన నియోజకవర్గం ఇది తీర్చిదిద్దుకొని భవిష్యత్తులో ఇప్పుడు సోదరుడు వినయ్ చెప్పినట్టు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడానికి అదొక అవకాశం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏకదాటిపై పనిచేస్తారు చేస్తారని చేయగలరని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు పెద్దలు మాజీ మంత్రివర్యులు మండ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడుతున్నారు.